హలో అందరికీ, రీసెంట్గా ఇన్స్టాగ్రామ్లో ఒక కామెడీ షార్ట్ చూశాను. దాని గురించి ఎక్స్ప్లెనేషన్ ఈ ఈ షార్ట్లో మీకు చెప్తున్నాను. సో ఒక అమ్మాయి వంట చేస్తూ అంటూ ఉంటుందన్నమాట, ఎవడో చెప్పాడు పెళ్లి చేసుకుంటే లైఫ్ కలర్ఫుల్గా ఉంటుంది అని చెప్పేసి అని చెప్పి గునుక్కుంటూ ఉంటుంది. లాస్ట్కు ఫైనల్కి మనకు ఒకటి చూపిస్తూ ఉంటుంది, మనకు పెళ్ళైనాక మన లైఫ్ కలర్ఫుల్గా ఉండడం ఉండడమేమో కానీ మన లైఫ్లో కనిపించే కలర్స్ ఇవే అని చెప్పేసి మనకు ఒకటి వస్తువు చూపిస్తుంది. ఆ వస్తువు ఏంటిదంటే పోపు డబ్బా అండి. అంటే జనరల్గా కిచెన్లో ఉండే పోపు డబ్బా ఉంటుంది కదా, పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, మసాలా దినుసులు స్టోర్ చేసుకునేది, అది మనకు చూపిస్తుంది అనమాట. సో దాన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏంటంటే పెళ్ళైనాక మనకు కనిపించే కలర్స్ ఇవే, మనలో ఉండే కలర్స్ ఇవే, మనతో పాటు ఉండే కలర్స్ ఇవే, అంతేగాని పెళ్ళైనాక కలర్ఫుల్గా ఉంటుందని అర్థం కాదు, పెళ్లి చేసుకుని ఏం సుఖమేం లేదు అన్నట్టుగా తను షార్ట్ కామెడీగా తీసి చూపిస్తుంది అనమాట. సో ఎందుకు అది మీతో షేర్ చేసుకోవాలనిపించి షేర్ చేస్తున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.